రోజు సరూర్ నగర్ స్టేడియంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు వెళ్తా అధ్యక్ష. ఈరోజు అది షాదీఖానాగా మారిపోయింది, స్టేడియం లాగా లేదు అధ్యక్ష. షాదీఖానాలుగా మారేటువంటి స్టేడియాల మీద ఒక చక్కటి డిసిషన్ తీసుకుంటే తప్ప మళ్ళా అది ఏమిట్లా పనికి రాకుండా అయిపోయింది అధ్యక్ష. అక్కడ ఉండేటువంటి ట్రైనర్స్ కూడా అధ్యక్ష, వాళ్ళు సాలరీస్ ఇవ్వక వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సరూర్ నగర్ స్టేడియం గురించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉండేటువంటి మన రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి స్టేడియంలో అదొకటి. కానీ ఈరోజు ఒక్కరోజు కూడా దాంట్లో కనీసం ఊడ్చడానికి కూడా మనుషులు లేని పరిస్థితి అధ్యక్ష. మేము చివరికి హైకోర్టులో వేసి స్టే తెచ్చుకొని అక్కడ మ్యారేజ్లు కానీ ఫంక్షన్లు కానీ చేయకుండా చేసినటువంటి పరిస్థితి సరూర్ నగర్ స్టేడియంలో ఉండేటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు కూడా ఇప్పటికి కూడా అక్కడ పబ్లిక్ మీటింగ్స్ లేకపోతే ఆ స్టేడియంలోనే బయట పెట్టుకున్నా కానీ కొంత ఆబ్జెక్షన్ లేదు అధ్యక్ష. అక్కడ బయట మీటింగులు పెడితే ప్రతిరోజు ఒక ఒక్కో మీటింగ్ పెడితే వారం రోజుల వరకు స్టేడియంలో కూడా పోలేనటువంటి పరిస్థితి. అక్కడ వాకర్స్ వేలాది మంది వాకర్స్ పోతారు. ఆ స్టేడియంలో చుట్టూ ఆ రోజు అక్కడ వాకింగ్ చేసేటువంటి పరిస్థితిలో ఉంటారు. కానీ అక్కడ ఏ మీటింగ్ జరిగినా ఒక వారం రోజుల వరకు అక్కడ ఎవ్వరు పోలేనటువంటి పరిస్థితి. ఆ ప్రాంతానికి హైదరాబాద్ ఈస్ట్లో ఉన్నటువంటి ఒకే ఒక స్టేడియం సరూర్ నగర్ స్టేడియం అధ్యక్ష. అందుకే మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్న, స్టేడియంలో ఉండేటువంటి పరిస్థితులను ఒక్కసారి మీరు ఆలోచించి అక్కడ ఉండేటువంటి స్టేడియంలో మిగతా కార్యక్రమాలకు ఇవ్వకుండా కేవలం క్రీడాకారులకే ఇంటర్నల్గా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకోవాలని కోరుతున్నా అధ్యక్ష.
శ్రీ నాగరాజు గారు, వన్ మినిట్ నాగరాజు గారు, వన్ మినిట్ వన్ మినిట్ నాగరాజు గారు.
ఎస్ సార్, ధన్యవాదాలు.
పెద్దలు శ్రీ సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ హౌస్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాగరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే ఇంత గొప్ప ఆలోచన, గొప్ప మనసుతో ఎవరైతే నిఖత్ జరీనా గారికి అలాగే సిరాజ్ గారికి Group two group one stay status ఇవ్వడం, వారిని ఆదరించడం చాలా గొప్ప శుభసూచకం అధ్యక్ష. అలాగే స్పోర్ట్స్ పైన మక్కువ, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న మక్కువ దీని ద్వారా తెలుస్తున్నది అధ్యక్ష. ఒకప్పుడు మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అంటే ఒక నిలయంగా ఉండేది అధ్యక్ష. ఎల్బీ స్టేడియం ఎప్పుడు కూడా కలకలలాడుతూ స్పోర్ట్స్ హాస్టళ్లతో తర్వాత క్రీడాకారులతో ఉండేది అధ్యక్ష. అలాగే నా యొక్క వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ నుండి పారా అథ్లెట్లో వచ్చిన అమ్మాయి మా దీప్తి అనుకుంటాం, పేరు మర్చిపోయిన అధ్యక్ష, మన్నించాలి. ఆ అమ్మాయి కూడా పారా అథ్లెట్లో గోల్డ్ మెడల్ ఏషియా మొన్న వరల్డ్లో కూడా సా సాధించడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి గారిని కూడా వారికి కూడా తగిన పారితోషికం ఇవ్వాలని, అలాగే నేను స్వయంగా hockey national, senior national, junior national, rural nationals ఆడాను అధ్యక్ష. నేను కూడా బేసిక్గా స్పోర్ట్స్ మెన్ అధ్యక్ష. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కేపీఎస్ గిల్ తర్వాత ఇండియన్ హాకీ ఫెడరేషన్కు గౌరవ ముఖ్యమంత్రి గారిని అధ్యక్షునిగా చూడాలని మేము కలలు కన్నాం. కానీ అది కోర్టులో ఉండి సుప్రీంకోర్టులో.